ఓం శాంతి. ఈరోజు అవ్యక్త బాప్దాదా మురళి date 23 November 2025. Revise course date 31-12-2007. BapDada చెప్తున్నారు, కొత్త సంవత్సరంలో అఖండ మహాదానులుగా, అఖండ నిర్విఘ్నులుగా, అఖండ యోగులుగా మరియు సదా సఫలతామూర్తులుగా అవ్వండి. ఈరోజు బాప్దాదా తన ఎదురుగా డబల్ సభను చూస్తున్నారు. ఒకటి, సాకారంలో సన్ముఖంగా కూర్చున్న వారి సభ. రెండు, దూరంగా కూర్చుని ఉన్న హృదయానికి సమీపంగా కనిపిస్తున్నారు. రెండు సభల్లోని శ్రేష్ఠ ఆత్మల మస్తకంలో ఆత్మాదీపం మెరుస్తూ ఉంది. మెరుస్తూ కనిపిస్తున్న ఈ దృశ్యం ఎంతో సుందరంగా ఉంది. ఇంతమంది అందరూ ఒకే సంకల్పం, ఏకరస స్థితిలో స్థితమై పరమాత్మ ప్రేమలో లవలీనమై ఏకాగ్ర బుద్ధితో స్నేహంలో ఇమిడిపోయి ఎంతో ప్రియంగా అనిపిస్తున్నారు. మీరందరూ కూడా ఈరోజు విశేషంగా కొత్త సంవత్సరాన్ని జరుపుకునేందుకు వచ్చారు. బాప్దాదా కూడా పిల్లలందరి ఉమంగ ఉత్సాహాలను చూసి, మెరుస్తున్న ఆత్మదీపాన్ని చూసి హర్షిస్తున్నారు. ఈరోజు సంగమం యొక్క రోజు. పాత సంవత్సరానికి వీడ్కోలు, కొత్త సంవత్సరానికి అభినందనలు తెలిపే రోజు. కొత్త సంవత్సరం అనగా కొత్త ఉల్లాస ఉత్సాహాలు, స్వపరివర్తన యొక్క ఉల్లాసముంది. స్వయానికి ప్రాప్తించిన సర్వప్రాప్తులను చూసి హృదయంలో ఉత్సాహముంది. ప్రపంచంలోని వారు కూడా ఈ ఉత్సవాన్ని జరుపుకుంటారు. వారికిది ఒకరోజు ఉత్సవం. కానీ లక్కీ లవ్లీ పిల్లలైన మీకు సంగం యుగంలోని ప్రతిరోజు ఉత్సవమే. ఎందుకంటే మీలో సంతోషమనే ఉత్సాహం ఉంది. ప్రపంచంలోని వారైతే ఆరిపోయిన దీపాలను వెలిగించి సంవత్సరాన్ని జరుపుకుంటారు. కానీ బాప్దాదా మరియు మీరు నలువైపులా ఉన్న ఇంతమంది వెలిగి ఉన్న దీపాలతో కొత్త సంవత్సరం యొక్క ఉత్సవాన్ని జరుపుకునేందుకు వచ్చారు. స్థూల దీపాలను వెలిగించటమైతే పద్ధతిని ఆచరించేందుకు నిమిత్తమాత్రంగా చేస్తారు. కానీ మీరందరూ వెలిగి ఉన్న దీపాలు, మెరుస్తున్న మీ దీపం కనిపిస్తోంది కదా, అది అవినాశి దీపం. కనుక కొత్త సంవత్సరంలో ప్రతి ఒక్కరు మనసులో స్వయం పట్ల, విశ్వాత్మల పట్ల ఏదైనా కొత్త ప్లాన్ తయారు చేశారా?
12 గంటల తర్వాత కొత్త సంవత్సరం ప్రారంభమైపోతుంది. మరి ఈ సంవత్సరాన్ని విశేషంగా ఏ రూపంలో జరుపుకుంటారు? పాత సంవత్సరం వీడ్కోలు తీసుకుంటుంది. కనుక మీరందరూ పాత సంకల్పాలు, పాత సంస్కారాలకు కూడా వీడ్కోలు ఇచ్చే సంకల్పం చేశారా? సంవత్సరంతో పాటు జత జతలో మీరు కూడా పాత వాటికి వీడ్కోలునిచ్చి కొత్త ఉల్లాస ఉత్సాహాల సంకల్పాలను ప్రాక్టికల్లోకి తీసుకొస్తారు కదా. కనుక ఏ నవీనత తీసుకొస్తారో ఆలోచించండి. ఎలాంటి కొత్త ఉల్లాస ఉత్సాహాల అలను వ్యాపింపచేస్తారు? ఎలాంటి విశేషమైన సంకల్పాల వైబ్రేషన్లు వ్యాపింపచేస్తారు? ఆలోచించారా? ఎందుకంటే బ్రాహ్మణులైన మీరందరూ మొత్తం విశ్వంలోని ఆత్మలందరి కోసం పరివర్తనకు నిమిత్తమైన ఆత్మలు. మీరు విశ్వానికి పునాది, పూర్వజులు, పూజ్యులు. కనుక ఈ సంవత్సరం మీ శ్రేష్ఠ వృత్తి ద్వారా ఏ వైబ్రేషన్లు వ్యాపింపచేస్తారు? ఉదాహరణకు ప్రకృతి నలువైపులా ఒక్కసారి వేడిని, ఒకసారి చల్లని, ఒక్కసారి వసంత ఋతువు యొక్క వైబ్రేషన్ను వ్యాపింపచేస్తుంది కదా. మరి ప్రకృతికి యజమానులు, ప్రకృతి జీతులైన మీరు ఎలాంటి వైబ్రేషన్లు వ్యాపింపచేస్తారు? వాటి ద్వారా ఆత్మలకు కొంత సమయానికైనా సుఖశాంతులు అనుభవం అవ్వాలి. అందుకోసం బాప్దాదా ఇదే సూచన ఇస్తున్నారు. ఏ ఖజానాలైతే ప్రాప్తించాయో ఆ ఖజానాలను సఫలం చేయండి. సఫలతా స్వరూపులుగా అవ్వండి. విశేషంగా సమయం యొక్క ఖజానా ఎప్పుడూ వ్యర్థమవరాదు. ఒక్క సెకండ్ను కూడా వ్యర్థ కార్యంలో ఉపయోగించరాదు. సమయాన్ని సఫలం చేయండి. ప్రతి శ్వాసను సఫలం చేయండి. ప్రతి సంకల్పాన్ని సఫలం చేయండి. ప్రతి శక్తిని సఫలం చేయండి. ప్రతి గుణాన్ని సఫలం చేయండి. ఈ సంవత్సరాన్ని విశేషంగా సఫలతామూర్తిగా అయ్యే సంవత్సరంగా జరుపుకోండి. ఎందుకంటే సఫలత మీ జన్మసిద్ధాధికారం. ఆ అధికారాన్ని మీ కార్యంలో ఉపయోగించి సఫలతామూర్తులుగా అవ్వండి. ఎందుకంటే ఇప్పటి మీ సఫలత అనేక జన్మలు మీతో పాటు ఉంటుంది. మీరు సమయాన్ని సఫలం చేసుకుంటే ఆ సఫలత యొక్క ఫలం పూర్తి అర్ధకల్పం మీకు ప్రాప్తి అవుతుంది. ఇప్పటి సమయాన్ని సఫలం చేసుకున్న ప్రాలబ్ధంగా పూర్తి సమయం అంతా ప్రాప్తి ఉంటుంది.
శ్వాసను సఫలం చేసుకుంటే మీ శ్వాస యొక్క సఫలతకు ఫలితంగా భవిష్యత్తులో ఆత్మలందరూ పూర్తి సమయం ఆరోగ్యంగా ఉంటారు. అనారోగ్యం అనే పేరే ఉండదు. డాక్టర్ల డిపార్ట్మెంటే ఉండదు. ఎందుకంటే డాక్టర్లు ఎలా అయిపోతారు? రాజులుగా అయిపోతారు కదా, విశ్వానికి యజమానులుగా అయిపోతారు. కానీ ఈ సమయంలో మీరు శ్వాసను సఫలం చేసుకుంటున్నారు కనుక సర్వాత్ములకు ఆరోగ్యంగా ఉండే ప్రాలబ్ధం ప్రాప్తిస్తుంది. అలాగే జ్ఞాన ఖజానాను సఫలం చేసుకుంటే దాని ఫలస్వరూపంగా స్వర్గంలో మీ రాజ్యంలో ఎంత వివేకవంతులుగా శక్తివంతులుగా అవుతారు అంటే అక్కడ ఏ మంత్రి నుండి సలహా తీసుకునే అవసరం ఉండదు. స్వయమే వివేకవంతులుగా శక్తివంతులుగా ఉంటారు. శక్తులను సఫలం చేసుకుంటున్నారు కనుక దాని ప్రాలబ్ధంగా అక్కడ అన్ని శక్తులు, విశేషంగా ధర్మసత్తా, రాజ్యసత్తా, ఈ రెండు విశేషమైన శక్తులు అక్కడ ప్రాప్తిస్తాయి. గుణాల ఖజానాను సఫలం చేసుకుంటే దాని ప్రాలబ్ధంగా దేవతా పదవిని పొందుతారు. దేవత అంటేనే దివ్య గుణధారి అని అర్థం. అంతేకాక ఇప్పుడు ఈ అంతిమ జన్మలో కూడా మీ జడమూర్తులను పూజించేటప్పుడు ఏమని మహిమ చేస్తారు? సర్వగుణ సంపన్నులు అని చేస్తారు. కనుక ఈ సమయాన్ని సఫలం చేసుకున్న దాన్ని ప్రాలబ్ధం స్వతహాగానే ప్రాప్తిస్తుంది. కనుక ఖజానాలు లభించాయి, ఖజానాలతో సంపన్నంగా అయ్యారు. కానీ స్వయం పట్ల లేక విశ్వం పట్ల ఎంత సఫలం చేసుకున్నాను అని చెక్ చేసుకోండి. పాత సంవత్సరానికి వీడ్కోలు ఇస్తున్నారు కనుక పాత సంవత్సరంలో జమ చేసుకున్న ఖజానాలను సఫలం చేసుకున్నానా, ఎంత చేసుకున్నాను అని చెక్ చేసుకోండి. అంతేకాక రాబోయే సంవత్సరంలో కూడా ఈ ఖజానాలను వ్యర్థం చేసేందుకు బదులు సఫలం చేసుకోవాల్సిందే. ఒక్క సెకండ్ కూడా మరియు ఏ ఖజానా కూడా వ్యర్థంగా పోరాదు. ఇంతకు ముందు కూడా వినిపించాము. సంగమం సమయం యొక్క ఒక్క సెకండ్ కేవలం ఒక్క సెకండ్ కాదు, ఒక్క సంవత్సరంతో సమానం. ఒక్క సెకండ్ లేక ఒక్క నిమిషమే కదా వ్యర్థంగా పోయింది అని అనుకోకండి. వ్యర్థం చేయటాన్నే సోమరితనమని అంటారు. బ్రహ్మబాబా సమానంగా సంపన్నంగా మరియు సంపూర్ణంగా అవ్వాలన్నది మీ అందరి లక్ష్యం. బ్రహ్మబాబా సర్వ ఖజానాలను ఆది నుండి అంతిమ రోజు వరకు సఫలం చేశారు. దీని ప్రత్యక్ష ప్రమాణంగా సంపూర్ణ ఫరిస్తాగా అవటాన్ని మీరు చూశారు. మీ ప్రియమైన దాదిని కూడా చూశారు. సఫలం చేసుకున్నారు మరియు సదా ఇతరులలో కూడా సఫలం చేసుకోవాలనే ఉమ్మంగ ఉత్సాహాలను పెంచారు. అందువలన డ్రామానుసారంగా విశేషంగా విశ్వసేవ యొక్క అలౌకిక పాత్రకు నిమిత్తంగా అయ్యారు.
కనుక ఈ సంవత్సరం రేపటి నుండి మీ చాట్ పెట్టుకోండి. సఫలమైందా లేక వ్యర్థమైందా? ఏమైంది? ఎంత అయ్యింది? అమృతవేళలోనే దృఢ సంకల్పం చేయాలి. సఫలత నా జన్మసిద్ధాధికారం, సఫలత నా కంఠహారం అనే స్మృతి స్వరూపంగా అవ్వాలి. సఫలతా స్వరూపంగా అవ్వటమే సమానంగా అవ్వటం. బ్రహ్మాబాబాపై ప్రేమ ఉంది కదా, మరి బ్రహ్మాబాబాకు అన్నిటికంటే ఎక్కువ ప్రేమ దేనిపై ఉండేది? దేనిపై ఉండేదో తెలుసా? మురళీపై ఉండేది. చివరి రోజు కూడా మురళీ పాఠాన్ని మిస్ చేయలేదు. బ్రహ్మాబాబా సమానంగా అవ్వాలి అంటే బ్రహ్మాబాబాకు దేనిపై ప్రేమ ఉందో దానిపై నాకు కూడా ప్రేమ ఉందా అని చెక్ చేసుకోండి. బ్రహ్మాబాబాపై ప్రేమ ఉంది అనేందుకు రుజువు దేనిపై బాబాకు ప్రేమ ఉండేదో దానిపై నా ప్రేమ స్వతహాగా మరియు సహజంగా ఉండాలి. బ్రహ్మాబాబాలో ఇంకా ఏ విశేషత ఉండేది? సదా అలర్ట్గా ఉండేవారు. సోమరితనం ఉండేది కాదు. చివరి రోజు కూడా ఎంతో అలర్ట్గా తన సేవా పాత్రను అభినయించారు. శరీరం బలహీనంగా ఉన్నా కూడా అలర్ట్గా కూర్చున్నారు. ఆధారం తీసుకుని కూర్చోలేదు. అంతేకాక 3 విషయాల మంత్రం ఇచ్చి అందర్నీ అలర్ట్ చేసి వెళ్ళారు. అందరికీ గుర్తుంది కదా? కనుక ఎంత అలర్ట్గా ఉంటారో, ఫాలో చేస్తారో అంత సోమరితనం సమాప్తమైపోతుంది. సోమరితనం యొక్క విశేషమైన మాటలు బాప్దాదా చాలా వింటూ ఉంటారు, తెలుసు కదా? ఒకవేళ ఈ 3 మాటలను నిరాకారి, నిర్వికారి, నిరహంకారి సదా తమ మనసులో రివైజ్ మరియు రియలైజ్ చేసుకుంటే, నడిస్తే సహజంగా మరియు స్వతహాగా సమానంగా అయిపోతారు. కనుక సఫలం చేసుకోండి, సఫలతామూర్తిగా అవ్వండి. బాప్దాదా పిల్లల ఈ సంవత్సరం యొక్క ఫలితం చూశారు. ఏం చూశారు? మహాదానులుగా అయ్యారు. కానీ అఖండ మహాదానులుగా అవ్వాలి. అఖండ అనే పదాన్ని అండర్లైన్ చేసుకోవాలి. ఇప్పుడు అఖండ మహాదాని, అఖండ యోగి, అఖండ నిర్విఘ్నులుగా అయ్యే అవసరం ఉంది. ఇలా అఖండంగా అవ్వగలరా? అవ్వగలరా? మొదటి వరుసలోని వారు చెప్పండి, అఖండంగా అవ్వగలరా? అవ్వగలమనే వారు చేతులెత్తండి. చేయగలరా? చేయగలమనేవారు చేతులెత్తండి. మధువనం వారు కూడా చేతులెత్తుతున్నారు. బాప్దాదా మొదట మధువనం వారిని చూస్తారు. మధువనంతో ప్రేమ ఉంది. Shantivan, పాండభవనం లేక దాది భుజాలు ఎవరైతే ఉన్నారో అందరినీ గమనం ఉంచి చూస్తాను. ఒకవేళ అఖండంగా అయిపోతే మనస్సు ద్వారా శక్తిని వ్యాపింపచేసే సేవలో బిజీగా ఉండండి.
వాచా ద్వారా జ్ఞానం చెప్పే సేవ, కర్మల ద్వారా గుణదానం లేక గుణాల సహయోగం ఇచ్చే సేవ చేయండి. ఈ రోజుల్లో అజ్ఞాని ఆత్మలు కానీ బ్రాహ్మణ ఆత్మలు కానీ అందరికీ గుణదానం, గుణాల సహయోగం ఇచ్చే అవసరం ఉంది. ఒకవేళ మీరు స్వయం సహజంగా సింపుల్ రూపంలో శాంపుల్గా అయి ఉంటే మీ ద్వారా ఇతరులకు కూడా స్వతహాగానే మీ గుణమూర్తి యొక్క సహయోగం లభిస్తుంది. ఈ రోజుల్లో బ్రాహ్మణాత్మలు కూడా శాంపుల్ను చూడాలని కోరుకుంటున్నారు, వినాలని కోరుకోవటం లేదు. పరస్పరంలో కూడా ఏమని చెప్పుకుంటారు? ఎవరు తయారయ్యారు అని అంటారు. కనుక ప్రత్యక్ష రూపంలో గుణమూర్తిని చూడాలనుకుంటున్నారు. కనుక కర్మల ద్వారా విశేషంగా గుణాల సహయోగం, గుణాల దానం ఇచ్చే అవసరం ఉంది. వినాలని ఎవరూ కోరుకోవటం లేదు, చూడాలని అనుకుంటున్నారు. కనుక ఇది కూడా విశేషంగా గమనించుకోవాలి. వాచా ద్వారా అయితే సేవ చేస్తున్నారు మరియు చేస్తూనే ఉండాలి, వదలరాదు. కానీ ఇప్పుడు మనసా మరియు కర్మల ద్వారా చేయాలి. మనసు ద్వారా వైబ్రేషన్లు వ్యాపింపచేయండి, సకాష్ను వ్యాపింపచేయండి. వైబ్రేషన్ను సకాష్ను దూరంగా ఉన్నవారికి కూడా చేర్చగలరు. శుభభావన శుభకామన ద్వారా ఏ ఆత్మకైనా మనసా సేవ ద్వారా వైబ్రేషన్లు సకాష్ను ఇవ్వగలరు. కనుక ఇప్పుడు ఈ సంవత్సరం మనసా శక్తుల వైబ్రేషన్లు సకాష్ను మరియు కర్మల ద్వారా గుణాల సహయోగం లేక అజ్ఞాని ఆత్మలకు గుణదానంను ఇవ్వండి. కొత్త సంవత్సరంలో బహుమతి కూడా ఇస్తారు కదా. కనుక ఈ సంవత్సరంలో స్వయం గుణమూర్తిగా అయి గుణాల బహుమతి ఇవ్వండి. గుణాల టోలీ తినిపిస్తారు కదా, కలుసుకున్నప్పుడు టోలీ తినిపిస్తారు కదా, టోలీ తినిపించటంలో సంతోషిస్తారు కదా. కొంతమంది ఆత్మలు వెళ్ళిపోయిన వారు కూడా టోలీని గుర్తు చేసుకుంటారు, ఇతర విషయాలు మర్చిపోతారు, కానీ టోలీ గుర్తుకొస్తుంది. మరి ఈ సంవత్సరం ఏ టోలీని తినిపిస్తారు? గుణాల టోలీని తినిపించండి. గుణాల పిక్నిక్ చేసుకోండి. ఎందుకంటే సమయం యొక్క సమీపత అనుసారం మరియు దాది యొక్క సూచన అనుసారం సమయం యొక్క సంపన్నత అకస్మాత్తుగా ఎప్పుడైనా జరగటం సంభవమే. కనుక తండ్రి సమానంగా అవ్వాలి.
లేక దాదీ ప్రేమకు రిటర్న్ ఇవ్వాలి అంటే మనసు ద్వారా మరియు కర్మ ద్వారా సహయోగిగా అయ్యే అవసరం ఉంది. ఎవరెలా ఉన్నా సరే మీరు తయారైతే నేను తయారవుతాను అని అనుకోరాదు. నెంబర్ 1 కావాలి అంటే వీరు తయారైతే నేను తయారవుతాను అని ఎప్పుడూ అనుకోరాదు. ఒకవేళ వారు తయారైపోతే నెంబర్ 1గా వారే అవుతారు కదా, అప్పుడు మీరు రెండవ నెంబర్గా అయిపోతారు. మీరు రెండవ నెంబర్ వారిగా అవ్వాలనుకుంటున్నారా లేక మొదటి నెంబర్గా అవ్వాలనుకుంటున్నారా? ఒకవేళ మీరు రెండవ నెంబర్ తీసుకోండి అని ఎవరికైనా చెప్తే తీసుకుంటారా? అందరూ మొదటి నెంబర్ తీసుకోవాలనే అంటారు. కనుక మొదట నిమిత్తంగా అవ్వాలి. ఇతరులను నిమిత్తంగా ఎందుకు చేస్తారు? స్వయాన్ని నిమిత్తంగా చేసుకోండి కదా. బ్రహ్మాబాబా ఏమని అన్నారు? ప్రతి విషయంలో స్వయం నిమిత్తమై ఇతరులను నిమిత్తంగా తయారు చేశారు. అర్జునుడిగా అయి పాత్రను అభినయించారు. నేను నిమిత్తంగా అవ్వాలి, నేను చెయ్యాలి, నన్ను చూసి ఇతరులు చేయాలని అనుకోవాలి. అంతేగాని ఇతరులను చూసి నేను చేయాలని అనుకోరాదు. నన్ను చూసి ఇతరులు చేస్తారు. ఇది బ్రహ్మాబాబా యొక్క మొదటి పాఠం. మరి ఏం చేయాలో విన్నారా? సఫలం చేసుకుని సఫలతామూర్తిగా అవ్వాలి, అఖండదానిగా అవ్వాలి. అప్పుడు మాయకు వచ్చే ధైర్యమే ఉండదు. ఎప్పుడైతే అఖండ మహాదానులుగా అవుతారో, నిరంతర సేవాదారులుగా ఉంటారో, బిజీగా ఉంటారో, మనసు బుద్ధితో సేవాదారిగా ఉంటారో, అప్పుడిక మాయ ఎక్కడ వస్తుంది? కనుక ఈ సంవత్సరం ఎలా తయారవ్వాలి? అందరి హృదయం నుండి ఒకే ధ్వని వెలువడాలని బాప్దాదా కోరుకుంటున్నారు. అది ఏది? నో ప్రాబ్లం, కంప్లీట్ అంటే సమస్యే లేదు, సంపూర్ణం. సమస్య కాదు, కానీ సంపూర్ణంగా అవ్వవలసిందే. దృఢ నిశ్చయబుద్ధి కలవారిగా విషయమాలలో సమీపమనిగా అవ్వవలసిందే. సరేనా? అవ్వాలి కదా? మధువనం వారు చెప్పండి, అవ్వాలి కదా? ఫిర్యాదులు లేవా? ఫిర్యాదులు లేవు. ధైర్యం ఉంచేవారు చేతులెత్తండి. సమస్య లేదు కదా? వాహ్! శుభాకాంక్షలు, శుభాకాంక్షలు, శుభాకాంక్షలు. చూడండి, నిశ్చయానికి ప్రత్యక్ష ప్రమాణం ఆత్మిక నశ. ఒకవేళ ఆత్మిక నశ లేకుంటే నిశ్చయం కూడా లేనట్లే. కొద్దో గొప్ప ఉంది, కానీ పూర్తి నిశ్చయం లేదు. నష ఉంచుకోవటం ఏమైనా పెద్ద విషయమా? ఎన్ని కల్పాలు మీరే తండ్రి సమానంగా అయ్యారో గుర్తుందా? లెక్కలేనన్నిసార్లు అయ్యారు. కనుక మేమే అయ్యాము, ఇప్పుడు కూడా మేమే అవుతాము, మరియు మాటిమాటికి మేమే అవుతూ ఉంటాము అనే నష ఉంచుకోండి.
ఈ నష సదా కర్మలో కనిపించాలి. సంకల్పం లేక మాటలో కాదు, కర్మలో కనిపించాలి. కర్మ అంటే నడవడిక మరియు ముఖంలో కనిపించాలి. హోంవర్క్ లభించింది కదా, లభించిందా? ఇప్పుడు నెంబర్ వారుగా వస్తారా లేక నెంబర్ 1లో వస్తారా అని చూస్తాము. అచ్చా, బాప్దాదా వద్దకు కార్డులు, ఉత్తరాలు, ఈమెయిల్స్, ప్రియ స్మృతులు కంప్యూటర్ ద్వారా కూడా చాలా వచ్చాయి. బాప్దాదా దూరంగా ఉన్న హృదయ సింహాసనాధికారి పిల్లలు ప్రతి ఒక్కరిని సన్ముఖంలో ఇమర్జ్ చేసుకుని వారి పేరు సహితంగా, విశేషత సహితంగా ప్రియ స్మృతులను మరియు హృదయపూర్వక ఆశీర్వాదాలను ఇస్తున్నారు. ప్రేమైతే అందరికీ ఉందని బాప్దాదాకు తెలుసు. బాప్దాదా సదా విశేషంగా అమృతవేళలో బ్రాహ్మణాత్మల ప్రియ స్మృతులకు విశేషంగా బదులు ఇస్తారు. కార్డులు కూడా చాలా మంచి మంచివి తయారు చేశారు. వాటిని ఇక్కడ స్టేజ్ పైన ఉంచుతారు. కానీ వతనంలో బాప్దాదా వద్దకు ముందే చేరుకుంటాయి. అచ్చా, బాప్దాదా అందరికీ ప్రియ స్మృతులను అందజేస్తున్నారు. నలువైపులా ఉన్న మెరుస్తున్న ఆత్మ దీపాలైన పిల్లలకు, సదా సఫలం చేసుకునే సఫలతా స్వరూప పిల్లలకు, సదా అఖండ మహాదానులు, అఖండ నిర్విఘ్నులు, అఖండ జ్ఞానయుక్త మరియు యోగయుక్తులకు, సదా ఒకే సమయంలో మూడు సేవలు చేసేవారికి మనసా వైబ్రేషన్ల ద్వారా, వాయుమండలం ద్వారా, వాచా ద్వారా, కర్మ లేక నడవడిక మరియు ముఖం ద్వారా ఇలా మూడు సేవలు ఒకే సమయంలో కలిపి జరిగినప్పుడే మీ ప్రభావం బాగుంది అని అనేవారిపై కాకుండా బాగా తయారయ్యే వారిపై పడుతుంది. ఇలా అనుభవీమూర్తి ద్వారా అనుభవం చేయించే పిల్లలకు కొత్త సంవత్సరం కొరకు బాప్దాదా యొక్క పదమాపదం రెట్ల ప్రియస్మృతులు, ఆశీర్వాదాలు. మీరు సదా హృదయ సింహాసనాధికారులుగా అయ్యేవారు కనుక నలువైపులా ఉన్న పిల్లలకు ఎవరైతే సన్ముఖంలో ఉన్నారో లేక దూరంగా ఉన్న హృదయ సింహాసనంపై ఉన్నారో అందరికీ పేరు మరియు విశేషత సహితంగా ప్రియస్మృతులు మరియు నమస్తే. పిల్లలందరి తరపు నుండి బాప్దాదాకు ప్రియస్మృతులు మరియు నమస్తే, నమస్తే, నమస్తే.
మొదటిసారి వచ్చిన వారు లేచి నిలబడండి, చేతులు ఊపండి. చూడండి, సగం క్లాస్ మొదటిసారి వచ్చిన వారే ఉన్నారు. వెనుక ఉన్నవారు చేతులు ఊపండి. టీవీలో కనిపిస్తోంది, చాలామంది ఉన్నారు. మొదటిసారి వచ్చిన వారికి బాప్దాదా చాలా చాలా హృదయపూర్వక శుభాకాంక్షలు కూడా తెలుపుతున్నారు మరియు హృదయపూర్వక ప్రియస్మృతులు కూడా ఇస్తున్నారు. ఇప్పుడు వచ్చిన వారందరికీ బాప్దాదా అమర్ భవ అనే వరదానం ఇస్తున్నారు. అచ్చా, ఈరోజు వరదానము: నిందించే వారికి కూడా గుణమాలను ధరింపచేసే ఇష్టదేవ మహాన్ ఆత్మాభవ. ఈ రోజుల్లో విశేష ఆత్మలైన మిమ్మల్ని స్వాగతం చేసే సమయంలో కొందరు మీ మెడలో స్థూలమైన మాలను వేస్తారు. అప్పుడు మీరు ఆ మాలను వేసేవారి మెడల్లోకి రిటర్న్ చేసేస్తారు. అలాగే నిందించే వారికి కూడా మీరు గుణమాలను ధరింపచేయండి. అప్పుడు వారు స్వతహాగానే మీకు గుణమాలను రిటర్న్ చేస్తారు. ఎందుకంటే నిందించే వారికి గుణమాలను ధరింపచేయటం అనగా జన్మ జన్మల కొరకు వారిని భక్తులుగా నిశ్చితం చేసుకోవటం. ఇలా ఇవ్వటమే అనేకసార్లు తీసుకోవటం అవుతుంది. ఈ విశేషతయే ఇష్టదేవులుగా మహానాత్ములుగా చేసేస్తుంది. స్లోగన్: మీ మనసా వృత్తిని సదా మంచి శక్తిశాలిగా చేసుకుంటే చెడు కూడా మంచిగా అయిపోతుంది. అవ్యక్త సూచన: అశరీరి మరియు విదేహీ స్థితి యొక్క అభ్యాసాన్ని పెంచుకోండి. నలువైపులా ఎంతగా కార్యం యొక్క పెనుగులాట ఉన్నా, బుద్ధి సేవా కార్యంలో ఎంత బిజీగా ఉన్నా అలాంటి సమయంలో అశరీరిగా ఈ అభ్యాసం చేసి చూడండి. యథార్థమైన సేవ అనేది ఎప్పుడూ బంధనంగా అవ్వదు. ఎందుకంటే యోగయుక్త యుక్తియుక్త సేవాదారులు సదా సేవ చేస్తూ కూడా ఉపరాంగా ఉంటారు. సేవ ఎక్కువగా ఉంది కనుక అశరీరిగా అవ్వలేమని అనుకోరాదు. ఇది నా సేవ కాదు, తండ్రి ఇచ్చారని గుర్తుంచుకుంటే నిర్బంధనంగా ఉంటారు. అచ్చా, ఓం శాంతి.